Hi friends, welcome to S P Info. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల పంపిణీ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఏం మారబోతుందో చూద్దాం. కొత్త రేషన్ కార్డులకు కొత్త రేషన్ కార్డుల వివరాలు. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటన ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు ఇరవై ఐదు నుండి కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభమవుతుంది. పంపిణీ ఆగస్టు ముప్పై ఒకటి వరకు కొనసాగుతుంది. ప్రతి గ్రామంలో ఈ పంపిణీ జరుగుతుంది. కొత్త కార్డుల ప్రత్యేకతలు. కొత్త కార్డులు క్యూఆర్ కోడ్తో అందించనున్నారు. ఈ కార్డులపై ఎటువంటి రాజకీయ నేతల ఫోటోలు ఉండవు, ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది పూర్తిగా టెక్నాలజీ ఆధారిత వ్యవస్థగా ఉంటుందని తెలియజేశారు. మీ గ్రామంలో రేషన్ కార్డు పంపిణీ తేదీ తెలుసుకోండి. ఇది ప్రభుత్వం తీసుకున్న ప్రజా ప్రయోజనకర నిర్ణయం. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.